Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని ఆయురారోగ్యాలతో నిండుగా మెండుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న అంశాన్ని దేవుడు నాకు ప్రేరేపించారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మరుగైనది నీకిచ్చెదను. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు వాక్యం మనందరితో దేవుడు మాట్లాడుతున్న అంశం ఏంటంటే, మరుగైనది నీకు ఇచ్చేదను. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మూడవ వచ్చినటువంటి మాట, ఆఖరి మాట ఏముందంటే, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలారా గమనించండి. మరుగైనది నేను నీకు ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఏంటి మరుగైనది? మనకు తెలియనిది ఏముందండి మరుగైనది అని అంటే, దేవుడు తన లేఖనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. మరుగైన ధనము, మరుగుగా ఉన్న ధనాన్ని దేవుడు మనకిస్తాడంట. అసలు మరుగైన ధనం ఏంటండి? ధనం అంటే మనకు తెలుసు, మనందరికీ తెలుసు. ఈ రోజు చిన్నోడికి తెలుసు, పెద్దోడికి తెలుసు, రేపు మాపు కాటికెళ్ళే వాళ్ళకి కూడా తెలుసు ధనం సంగతి. మరి మరుగైన ధనం ఏంటి? ఈ భూమి మీద ధనము కంటే మళ్ళీ విలువైనది మరుగైన ధనం ఒకటి ఉంది. దానిని ఈ రోజున మనకి ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజు చాలా మంది అనుకునేది ఏంటి సార్, డబ్బే విలువైనది అనుకుంటున్నారు, పేరు ప్రఖ్యాతలే విలువ అనుకుంటున్నారు. ఏమండి, పేరు ఉన్న బంగారమే, పొలాలు, ఆస్తిపాస్తులు మరుగైన మంచి ధననిధులు అనుకుంటున్నారు. కానీ వీటన్నిటికన్నా గొప్ప ధననిధినంట దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. మరుగైనది నీకు ఇచ్చేదను. ఏంటి మరుగైనది అంటే, మరుగైన ధనమును రహస్య స్థలమందు మరుగైన ధనమును నీకు ఇస్తా. ఏమిటి ధనము కన్నా విలువైనది ఏమిటి అని అంటే, ఒక రెండు మూడు విషయాలు చెప్తాను, మీరు జాగ్రత్తగా గమనించండి. మరుగైనది మనకి దేవుడు ఏమైపోతుంది, ధనము కన్నా విలువైనది మరుగైన ధనం. ఏమిటి ధనం కన్నా విలువైంది ప్రపంచంలో? మనకు తెలియని ఏముంది ఈ లోకంలో? ధనం కన్నా విలువైంది ఏముంది అని మీరు అనుకోవచ్చు. నేను చెప్పనా మరుగైన దేవ ధనము కన్నా మరుగైనది అంటే నేను చెప్పనండి, విలువైనది శ్రేష్టమని చెప్పనా? ఒకటి, పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండ ముప్పై మూడవ అధ్యాయం పన్నెండు వచ్చిన మాట ఏంటి తెలుసా? ఆయన కటాక్షం మన మీద ఉంచుతాడంట, అది నిజమైన ధనము. దేవునికి స్తోత్రం. రహస్య స్థలంలో ఉన్న మరుగైన ధనం ఏంటి తెలుసండి? మీరు అనుకుంటారు ధనం అనగానే ఈ లోక సంబంధం అనుకుంటారు, కానీ ధనము కన్నా విలువైన తెలుసా? దేవుని కటాక్షం పొందుకోవటమే ధనము సంపాదించుకున్నంత భాగ్యం.
మరుగైనది దేవుని కటాక్షం. ఆ కటాక్షాన్ని, విలువైన ధనాన్ని దేవుడు మన మీద కుమ్మరించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరుగైన నీకు ఇచ్చేదను. ఏంటి మరుగైనది? మరుగైన ధనమును, రహస్య స్థలము ధనము నీకు ఇస్తాను. ఈ ప్రపంచంలో భూమి మీద ధనము కన్నా విలువైనది అంటే దేవుని కటాక్షం పొందుకునుట ధనము కన్నా గొప్పది. అది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. రెండవది, ధనము కంటే విలువైనది గొప్పది ఏంటో దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం చూడండి. మనము గ్రహింపలేని గూఢమైన సంగతులు మనకి దేవుడు తెలియపరచబోతున్నాడు. మనము గ్రహించలేనటువంటి గూఢమైన సంగతులు, మర్మముతో కూడిన సంగతులు దేవుడు మనకు బయలుపరచబోతున్నాడు. ఇది ధనము కంటే విలువైనది. దాన్ని దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఈరోజు డబ్బు అశాశ్వతం అండి. నువ్వు సంపాదించిన అశాశ్వతం, నీతో రాదు, ఎవరితో రాదు, ఎవరితో రాదు. కానీ మనం వెనకాల వచ్చేది ఏంటి తెలుసా? దేవుని కటాక్షం, దేవుడి ఆలోచనలు మన వెనకాల వస్తాయి. రెండవది, భూమి మీద ధనము కన్నా విలువైనది ఏంటి తెలుసా? గూఢమైన సంగతులు దేవుడు మనకు తెలియచేయటమే గొప్ప ధనము. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజు అవి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. రహస్య స్థలంలో ఉంటాయి ఇవన్నీ, ఎక్కడ పడితే అక్కడ ఉన్నావు. రహస్య స్థలంలో ఉన్నటువంటి ధనం ఇవి. ఈ ధనాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఆఖరికి ఒక మాట చెప్పిన, మనకి భూమి మీద ధనం కన్నా విలువైనది ఇచ్చేది తెలుసండి? యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మొదటి వచనం తెలుసా? ఆయన మనలను తన సొత్తుగా చేసుకోపోతున్నాడు. ఇది నిజమైన ధనం, శ్రేష్టమైన ధనం, ఇది విలువ కలిగిన ధనం. అందుకే దేవుడు చెప్తున్నాడు, రహస్య స్థలంలో ఉన్న ధనం ఏంటో తెలుసండి? ఆ ధనాన్ని మనకి ఇస్తానంటున్నాడు. అదేంటో తెలుసా? మనల్ని ఆయన సొత్తుగా చేసుకోవటం. ఇది ధనము కన్నా విలువైనది. ఈ రోజున అవి మనకి ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. ఈ మరుగైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు ఇవన్నీ నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలు గమనించండి, మరొకసారి చెప్తున్నాను, ఈ భూమి మీద ధనము కన్నా విలువైనది ఏంటి తెలుసా? దేవుని కటాక్షం పొందుకోవటం, ధనముగా ధనాన్ని సంపాదించుకుని ఎక్కువ. రెండవది, మనం గ్రహింపలేని గొప్ప కార్యం తెలియజేస్తాడు, అది ధనము కంటే విలువైనది. మూడోది మనకి ఇచ్చేది ఏంటి తెలుసా? దేవుని బిడ్డలు గమనించండి, ఆయన అరచేతులు మనం చెక్కున్నాడు, ఇది ధనము కంటే విలువైనది. ఇట్టి కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. దేవుడి మాట దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి బిడ్డలు మరుగైన ధనం బిడ్డలందరికీ ఇచ్చి ఘనులుగా చేయమని, కీర్తి ప్రతిష్టతలు దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు నామములో మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించ కోరుకుంటున్నాను. మీలో ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీరు మాకు మాకు ఈ కార్యక్రమం చూసి మీరందరూ మమ్మల్ని ఆదరించండి, బలపరచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక ఈ వాక్యం వినిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.